Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ దోశ ఇడ్లీలోకి ఎప్పుడు పల్లీ chutney, కొబ్బరి chutney కాకుండా ఒకసారి తమిళనాడు సైడ్ చేసుకునే టమాటో నీర్ chutney చేసుకోండి. టేస్ట్ వేరే లెవెల్. ఇది చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను 10 నుంచి 12 దాకా ఎండుమిర్చిని వేసుకున్నాను. వీటిని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి 1 నిమిషం ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మరో 2 నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 3 మీడియం సైజు టమాటోలను వేసుకోండి. టమాటోలు మంచిగా పండినవి వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా చింతపండు వేయండి. చింతపండు మరీ ఎక్కువగా వేయద్దు, ఎక్కువగా వేసారంటే పుల్లగా అయిపోతుంది. కొద్దిగా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమాటోలు మంచిగా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇదంతా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ముందుగా ఈ పోపు దినుసులని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3-4 ఎండుమిర్చి, అలాగే ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్టు, అలాగే ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉండాలండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి, సరిపోకుంటే మరికొద్దిగా వేసుకోండి. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా లూజ్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చి 1 నిమిషం పాటు దీన్ని మరిగించుకోండి. చూడండి, ఈ విధంగా 1 నిమిషం పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ కొద్దిగా తిక్కుగా అయింది చూడండి. ఇలా వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన టమాటో నీర్ chutney రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఒకసారి ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.